ముందే ఎక్స్పెక్ట్ చేసారా ఐ ఎక్స్పెక్టెడ్ అలాట్ హిమ్ టు విన్ అండ్ హోప్ సో ఫ్రమ్ ద గాడ్స్ గ్రేస్ హి హస్ విన్ సో లైక్ దట్స్ ఎ బ్లెస్ అండ్ హి వర్క్డ్ హార్డ్ హి గాట్ హిస్ రిపల్ సో ఐ హావ్ నో రిగ్రెట్స్ అంటే కొన్ని కొన్ని సిచువేషన్ లో మీ బ్రదర్ ని టార్గెట్ చేస్తూ మాట్లాడారు చాలా ఎమోషనల్ అయ్యాడు కూడా అప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు అసలు చేతుల మీద ఇప్పుడు ట్రోఫీ ఇచ్చారంట కదా సో మీరు చూసినప్పుడు ఎలా అనిపించింది స్టార్ చే సో గుడ్ నికిల్ విన్నర్ అయిన దర్శ కలిశారా మీరు మీరు కలిశారు మీటా మీటా నికిల్ అయ్యారా యా యా మెట హ్మ్ ఏం చెప్పారు ఐ వాస్ సో హ్యాపీ సో అమేజింగ్ హ్మ్ అండ్ నికిల్ ఏం చెప్పాడు నికిల్ ఏం చెప్పాడు దట్ హిస్ సేయింగ్ హి వాస్ సేయింగ్ హలో హై హలో హై టూ ఎవరీవన్ నో వి నో వి డిడ్ హావ్ ఎనీ టైం టు ఎగ్జాక్ట్లీ స్పీక్ సంథింగ్ అబౌట్ హి మాదరే ఎమోషనల్ ఏయరా ఇవన్ ఐ డు గాట్ ఎమోషనల్ మమ్ ఆల్సో డిడ్ గెట్ ఎమోషనల్ ఈవెన్ హి ఎవరీవన్

I like Nabil, mm. Nabil Afridi a lot mm. and he was a he was one of the worthiest mm. contestant present okay thank you bro thank you bro